సార్, రీసెంట్గా సురేష్ దగ్గుపాటి గారు పిల్లల పెంపకం పైన కామెంట్ చేశారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇక్కడ నిర్మాత దగ్గుబాటి సురేష్ గారు నిన్న ఒక ఛానల్లో పిల్లల పెంపకం గురించి అంటే జనరల్గా మాట్లాడుతూ వచ్చారు, కానీ అది ప్రత్యేకంగా అల్లు అర్జున్ కోసమని అనలేదు. కాకపోతే కొంతమంది అల్లు అర్జున్ ఈ విధంగా అన్నారు, పెంపకం బాగుండాలి అంటున్నారు, కానీ అది తప్పు, రాంగ్ ఇన్ఫర్మేషను. ఇక్కడ పిల్లల్ని మనం ఇంట్లో ఎలాగున్నా కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి అనే విషయాన్ని జనరలైజ్ చేస్తూ చెప్పాడు తప్పితే ఆయన ప్రత్యేకంగా అల్లు అర్జున్ని ఉద్దేశించి అల్లు అర్జును పెంపకం సరిగా లేదన్నట్లు ఆ విధంగా కొంతమంది దుష్ప్రచారం చేయడం అది సమంజసం కాదు, అది రాంగ్ ఇన్ఫర్మేషన్.
అవును.
ఎవరు కూడా బయటికి వెళ్ళినప్పుడు సినిమా వాళ్ళు కూడా అందరూ ఏంటంటే వాళ్ళు సెలబ్రిటీస్, వాళ్ళను సమాజంలో బయటకు వస్తే ప్రత్యేకంగా చూస్తారు.
ఓకే.
బయటకు వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు వాళ్ళ కదలికలు కానీ ప్రతి ఒక్కరు గమనిస్తుంటారు కాబట్టి బయటికి వచ్చినప్పుడు వాళ్ళ కదలికలు కానివ్వండి, వాళ్ళ మూమెంట్స్ కానివ్వండి, అంటే ఏ ప్లేసెస్ వెళ్ళొచ్చు, ఏ ప్లేసులకు వెళ్ళకూడదు అని ఒకసారి ముందుగానే వాచ్ చేసుకొని అబ్జర్వ్ చేసేసి ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని అక్కడికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళితే ఎలా ఉంటుంది అని మనం జనరల్గా అనలైజ్ చేసేసుకొని ఆయా ప్లేస్కి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకొకరు ఎవరైనా కూడా సినిమా సెలబ్రిటీస్ ఇట్లా క్రౌడ్గా ఉన్న ప్లేసెస్కి వెళ్ళి అల్లు అర్జున్కు వచ్చిన ఇట్లాంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి కొని తెచ్చుకోకపోతే బాగుంటుంది. అట్లాగే ఇదే విషయాన్ని దగ్గుబాటి సురేష్ గారు క్లియర్గా జనరలైజ్ చేస్తూ చెప్పారు తప్పితే అల్లు అర్జున్ని ఉద్దేశించి కాదు.
ఓకే.
ఎందుకంటే అల్లు అర్జున్ వీళ్ళందరినీ చిన్న పిల్లలప్పటి నుంచి చూసే వ్యక్తులు దగ్గుబాటి వెంకటేష్ కానీ దగ్గుబాటి సురేష్ బాబు గారు కానీ.
అవును.
కాబట్టి అది ఏదైతే అల్లు అర్జున్ ఉద్దేశించి అనేసి ఆ విధంగా దుష్ప్రచారం జరుగుతుందో అది రాంగ్ ఇన్ఫర్మేషన్.
కాంట్రవర్సీ. ఓకే.